ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అవుతుంది మార్చి స్టార్ట్ అవుతుంది రోజు స్టార్ట్ అవుతుంది మళ్ళీ కూడా సకాలం వస్తారో మన అప్పుడు చెట్లు కాదు పెట్టు కాసుకోవడం అదే సార్ దానికోసమే తీసుకోవడం లేకుండా లేకపోతే నీళ్లు కట్టుకోవాలి

మీకు ఎంత వస్తుంది ఒక ఒక ఎకరాకి ఎన్ని బాక్సులు వస్తాయి మీకు ఎకరాకి ఎకరాకి మూడు వందల బాక్సులు మూడు వందల బాక్సులు అంటే ఒక ఒక ఎకరా మీద మీకు ఎంత ఉంటుంది దిగుబడి ఎంత ఎంత పోగా దీనికి పెద్ద లేబర్ కూడా అక్కర్లేదు కదా వాటర్ ఉండాలా ఫెర్టిలైజర్ చేసుకోవాలి ఫెర్టిలైజర్ కూడా దీంట్లో ఏం వెరైటీస్ ఏమైనా ఉన్నాయా దీంట్లో మేజర్ గా మనం మార్కెట్ ఉండదు